ఈసారి 2024 8వ తేదీన సూర్యగ్రహణం సంపూర్ణ సూర్యగ్రహణం అండి. అలాగే సోమావతి అమావాస్య, కొత్త అమావాస్య అంటారు. ఆ నెక్స్ట్ డే వచ్చి మనకి ఉగాది పండుగ. ఉగాది పండుగ మనం ఇంటిని ఎలా క్లీన్ చేసుకోవాలి అవి అన్నీ ఎలా తెలుసుకుందాము. ఉగాది పండగకి సూర్యగ్రహణానికి కలిపి మొత్తం మనం పూజ గదిని కానీ వాటిని మనం ఎప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలి, అలాగే సూర్యగ్రహణం ప్రభావం అనేది ఉగాది పైన ఉంటుందా, అది శుభమా అశుభమా, ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందామండి. ఉగాది పండుగకు ఒక్కరోజు ముందు అతిపెద్ద సూర్యగ్రహణం ఏర్పడుతుంది. దీని ప్రభావం ఉగాది పండుగ మీద ఎలా ఉంటుంది, సూర్యగ్రహణం సమయం ఎలాంటి చర్యలు పాటించాలి అని ఈ వీడియోలో తెలుసుకుందామండి. సూర్యగ్రహణ ప్రభావం అనేది ఉగాదిపై ఉంటుందా? ఫస్ట్ 8వ ఏప్రిల్ 2024 పాల్గొన మాస బహుళపక్ష అమావాస్య తిథండి. శ్రీ శోభకృత్ నామ సంవత్సరంలో ఆఖరి రోజు అతిపెద్ద సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అయితే పంచాంగరీత్యా రేవతి నక్షత్రం మీనరాశిలో సూర్యగ్రహణం ఏర్పడుతుందని చెప్పి ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు చెబుతూ ఉన్నారు. అలాగే ఈ సూర్యగ్రహణ ప్రభావం భారతదేశంలో సంభవించదని చెప్పి అందువలన భారతదేశంలో గ్రహణ సూతకం వంటివి పాటించాల్సిన పనిలేదని కూడా చెప్తున్నారు. భారతదేశంలో 8, 9 తేదీల్లో ఉగాది రోజు కూడా ఆలయాలు యథావిధిగా కొనసాగించవచ్చు. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో సంభవించదని చెప్పి చెప్పవచ్చండి. ఈ సూర్యగ్రహణం ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, కెనడా, ఐరోపా దేశాల్లో సంభవిస్తుంది. 11 గంటల సేపు ఈ గ్రహణ ప్రభావం ఉంటుందని, మధ్యాహ్నం 2 నుండి అర్ధరాత్రి 2 గంటల మధ్య అనేక పశ్చిమ దేశాల్లో కూడా ఈ గ్రహణం కనపడుతుందని చెప్తారు. సూర్యగ్రహణ ప్రభావం వచ్చేసి ఈ సంపూర్ణ సూర్యగ్రహణం రేవతి నక్షత్రం మీనరాశిలో ఏర్పడడం చేత మీనరాశిలో రవి, చంద్ర, శుక్ర, రాహులు ఉండడం చేత ఇతర దేశాలలో ఉన్న మీనరాశి జాతకులు ఈ గ్రహణాన్ని చూడకుండా ఉంటే మంచిది. ఇతర దేశాల్లో ఉన్న వారు సనాతన ధర్మం ఆచరించేటువంటి వారు సూర్యగ్రహణ సమయంలో సూర్యారాధన చేస్తే దుర్గాదేవి ఆరాధన చేయాలి. గ్రహణ శాంతులు వంటివి చేసుకోవడం వల్ల గ్రహదోషాలు తొలగిపోతాయి. మీనరాశిలో గ్రహణం ఏర్పడడం వల్ల పశ్చిమ దేశాల అరిష్టాలు ఈ గ్రహణం సూచిస్తుందండి. పశ్చిమ దేశాల్లో నివసించేటువంటి అసహనాలకు లోనవ్వడం, రాజకీయ అనిశ్చితి ఏర్పడడం, జనుల మధ్య ఆవేశంతో గొడవలు కలగడం, యుద్ధ వాతావరణం, యుద్ధ భయాలు నెలకొంటాయి. ఈ సూర్యగ్రహణ ప్రభావం వల్ల ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు కూడా కలగవచ్చు. పశ్చిమ దేశాల్లో ఆర్థిక సంక్షోభం వంటివి ఏర్పడతాయని చెప్పి చెబుతూ ఉన్నారండి. అలాగే ఏప్రిల్ 8వ తారీఖు అమావాస్య పూర్తయిపోతుందండి. ఈ 8వ తేదీన కొత్త అమావాస్య, ఆ నెక్స్ట్ డే మనకి ఉగాది. ఉగాది తెలుగు కొత్త సంవత్సరం అంటాం కదా. కొత్త సంవత్సరం మొదలవుతున్న సందర్భంగా ఇంటిని, పూజా గదిని మనం ఎలా శుభ్రం చేసుకోవాలని కూడా ఇప్పుడు తెలుసుకుందామండి. మనలో చాలామందికి సూర్యగ్రహణం అంటున్నారు కదా, అందులోనూ అమావాస్య వస్తుంది. మరి ఏ రోజు ఇంటిని క్లీన్ చేసుకోవాలి, పూజ గదిని క్లీన్ చేసుకోవాలి, ఒకవేళ గ్రహణం ఉంటే గ్రహణం ఉన్నప్పుడు ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకోవాలని సందేహాలు అనేవి ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియోని కనుక చూసినట్లయితే మీకు వీడియో మొత్తం అర్థమవుతుందండి. అలానే ఎప్పుడు మనం పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చు అనే విషయం కూడా తెలుసుకుందామండి. ఈ చైత్ర మాసంలో చైత్ర శుద్ధ పాడ్యమి నుంచి చైత్ర నవరాత్రులుగా పిలువబడేటువంటి లలిత నవరాత్రులు, రామ నవరాత్రులు మొదలవుతున్నాయండి.
ఈ నవరాత్రుల్లో లలితాదేవిని ప్రత్యేకంగా ఆరాధిస్తారు. మనలో చాలా మందికి కూడా ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి దేవి శరణ నవరాత్రుల గురించే తెలుసు. కానీ సంవత్సరం మొత్తంలో కూడా నాలుగు నవరాత్రులు అనేవి వస్తున్నాయి. మొదటివి చైత్ర మాసంలో వచ్చేటువంటి చైత్ర నవరాత్రులు, లలితా నవరాత్రులు, రామ నవరాత్రులు, వసంత నవరాత్రులు అండి. వీటిని ఉగాదితో మొదలుపెట్టి 9 రోజులు అమ్మవారిని ఆరాధిస్తుంటాం కాబట్టి లలితా నవరాత్రులు చేసుకుంటుంటాం. ఇది మొదటి నవరాత్రులు అండి. ఇంకా రెండవ నవరాత్రులు ఆషాఢ మాసంలో వచ్చేవి వారాహి నవరాత్రులు అండి. చాలా చాలా ప్రత్యేకంగా వారాహి నవరాత్రులు, ఈ 9 నవరాత్రులు ప్రత్యేకంగా పూజలు చేస్తూ అమ్మవారి ఆరాధన చేస్తారు. నెక్స్ట్ దేవి శరణ నవరాత్రులు ఆశ్వయుజ మాసంలో వస్తాయి. ఈ నవరాత్రులు కనకదుర్గమ్మని చక్కగా పూజించుకుంటాం ఈ 9 రోజులు. నాలుగవది మాఘమాసంలో వచ్చేటువంటి శ్యామల నవరాత్రులు, రాజశ్యామలాదేవి అమ్మవారిని పూజిస్తాం. ఇలా సంవత్సరం మొత్తం కూడా 4 నవరాత్రుల్లో పూజలు చేసుకుంటూ ఉంటాము. ప్రత్యేకంగా శక్తి ఆరాధన నవరాత్రి పూజలు చేసుకుంటూ ఉంటామండి. అందుకు గాను ఇంటిని పూజా గదిని శుభ్రం చేస్తే చాలా చాలా మంచిది. ఎందుకంటే ఈ నవరాత్రులు అమ్మవారిని ప్రత్యేకంగా చేయడం వల్ల మన ఇంటి అమ్మవారు స్థిరనివాసం ఏర్పరచుకుని కష్టాలన్నీ కూడా తొలగించి సుఖశాంతులతో అంటామని చెప్పి ఒక నమ్మకం అండి. ఈ నమ్మకంగా నవరాత్రులు చేసుకుంటాం. అందుకే ఇంటిని పూజ నవరాత్రులు చేసుకోవాల్సి ఉంటుంది. అందులో అమావాస్య సూర్యగ్రహణం అంటున్నారు. అందుకు కాను కొత్త అమావాస్యకి ముందు ఇంటిని పూజ నవరాత్రి శుభ్రం చేసుకోవాల్సి ఉంటుందండి. కొత్త అమావాస్య ఏప్రిల్ 8వ తేదీన వస్తుంది అంది. ఈ అప్పుడు కూడా లక్ష్మీదేవికి మనం ప్రత్యేకంగా పూజలు చేస్తాం. ఇప్పుడు సోమవారంతో కూడినటువంటి అమావాస్య, సోమవారం అమావాస్య కలిసి వస్తే సోమావతి అమావాస్య అంటారు. ఈ సోమావతి అమావాస్య వేళ పూజ ఎలా చేయాలి, ఏ దేవుని ఆరాధన చేయాలి అనేది కూడా మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. ఈరోజు అయితే ఉగాది కోసం కొత్త అమావాస్య, రాబోయే చైత్ర నవరాత్రుల కోసం ఇంటిని పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. తెలుగు సంవత్సరం వారం రోజుల్లో మొదలవుతుందనంగా ఇంటిని పూజ గదిని క్లీన్ చేసుకుంటే హడావిడి లేకుండా ప్రశాంతంగా పని పూర్తవుతుందండి. మంగళవారం శుక్రవారం వేళ పూజా గదిని శుభ్రం చేసుకోకూడదు. మంగళవారం శుక్రవారం వేళల్లో ఇంటిలో పట్టిన బూజును కూడా దులుపకూడదు. కాబట్టి మంగళ శుక్రవారాలు కాకుండా మిగిలిన అన్ని రోజుల్లో కూడా మనం ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు. సోమవారం వేళ అమావాస్య ఉంది కాబట్టి ఆదివారం శనివారం ఇంటిని పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చండి. ఇంకా ఇంటిని పూజ గదిని ముందుగా శుభ్రం చేసుకోవచ్చా అంటే శుక్రవారం కాకుండా బుధ గురువారాల్లో కూడా చేసుకుంటే పూజా గదిని శుభ్రం చేసుకుంటే మంచిది. ఇల్లంతా బూజులు తులిపేసి ఇల్లంతా క్లీన్ చేసుకోవడము, కడుక్కోవడము అలాంటివన్నీ చేసుకుంటే ఇల్లు క్లీన్ అవుతుంది. తర్వాత ఏంటంటే తలస్నానం అది చేసుకుని ఆ తర్వాత పూజ గదిని శుభ్రం చేసుకోవాలండి. పూజ గదిని ఎప్పుడైనా సరే శుభ్రం చేయాలంటే మనం ముందు క్లీన్గా ఉండాలి. తలస్నానం చేసి నాన్ వెజ్ తినకుండా పూజ గదిని శుభ్రం చేసుకోవాలండి. మనం గుడికి ఎందుకు వెళ్తాం? భగవంతుడు ఉన్నాడు, కొలువై ఉన్నాడు అని నమ్మకంతోనే కదా, భగవంతుడు అక్కడే ఉన్నాడన్న నమస్కారం చేసుకోవడానికి కదా వెళ్ళేది. అలాగే మన ఇంటిలో భగవంతుడు ఉన్నాడన్న నమ్మకంతో పూజ చేస్తాం. అందుకని మనం కూడా శుచిగా శుభ్రంగా ఉండి దేవుని విగ్రహాలు కానీ పటాలు కానీ శుభ్రం చేసుకోవచ్చు. అందరూ అడుగుతున్న విషయం ఏంటంటే దేవుడు గది ఉదయం శుభ్రం చేయాలా, ఈవినింగ్ చేసుకోవాలా? ఉదయం అయినా చేసుకోవచ్చు, సాయంత్రం అయినా చేసుకోవచ్చు. కానీ ఎప్పుడు కూడా ఏంటంటే సాయంత్రం వేళ దీపాలు వెలిగించిన తర్వాత దేవుణ్ణి కదపకూడదు అని అంటుంటారు. అంటే క్లీన్ చేయకూడదు అన్నమాట. అందుకని సాయంత్రం 4 గంటల సమయానికి దేవుడి పటాలను క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోవచ్చండి. తర్వాత శుభ్రం చేసుకొని సర్దుకోవచ్చండి. అంతేకాని లైట్స్ వేసే టైంకి, దీపాలు వెలిగించే టైంకి 6 గంటల సమయంలో దేవ మందిరంలో పటాలు కదపకూడదు. కాబట్టి మీరు ముందుగానే పెట్టుకుంటే తర్వాత శుభ్రం చేసుకుంటే తర్వాత దేవుని గది సర్దుకోవచ్చండి. మన ఛానల్ దేవుని పటాలు ఎప్పుడు శుభ్రం చేయాలి, ఎలా చేయాలి అనేవి కూడా ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి, మీరు గనక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే. అలాగే మనం దేవుని ముందు 1 రూపీ కాయిన్స్ కానీ 5 రూపీస్ కాయిన్స్ కానీ పెడుతుంటాం కదా, మరి వాటిని ఏం చేయాలని అనుకుంటుంటారు కదా. ఎప్పుడు దేవుని మందిరంలో మనం ధనం పెట్టుకోవడం చాలా మంచిది. ధనానికి ధాన్యానికి లోటు లేకుండా చూడాలని భగవంతుని అనుకుంటూ ఉంటాం కాబట్టి అందుకు ప్రతీకగా దేవుని మందిరంలో ఎప్పుడూ కొంత ధనం ఉంచుకుంటే మంచిది. అందువలన కాగిత రూపంలో ఉంటే పాడవుతాయి కాబట్టి కాయిన్స్ రూపంలో కానీ 1 రూపీ 5 రూపీస్ కాయిన్లో పెట్టుకుంటే దేవుని ముందు పెట్టుకుంటే చాలా మంచిది. చాలామంది కూడా దేవుని మందిరంలో దిబ్బీలు పెట్టుకుంటూ ఉంటారండి. అందులో ఎప్పుడు కూడా నిండుగా ధనం ఉంచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకంటే దేవుని మందిరం ఎప్పుడూ కళకళలాడుతూ నిండుగా ఉంటే ఇల్లు వెళ్ళవేళలా ధనమంతా నిండిపోతుందన్న నమ్మకంతో చెప్తుంటారు. ఇల్లంతా కూడా ధనంతో నిండి ఉన్నా ఉండకపోయినా కూడా మనకి ఎల్లవేళలా ఆర్థిక ఇబ్బంది లేకుండా ఉంటే చాలు. అప్పుల బాధలు లేకుండా ఆర్థిక సమస్యలు అనేవి ఎల్లవేళలా మనం వెంటంటి ఇబ్బంది పెట్టకుండా ఉంటే చాలు అని మనం నమస్కారం చేసుకుంటూ ధనాన్ని ఎప్పుడూ దేవుని మందిరంలో ఉంచడానికి ప్రయత్నించాలండి. అలానే ఉగాది పండుగ వేళ ఉగాది యొక్క ప్రాముఖ్యత గురించి, ఉగాది పచ్చడి ఏ సమయంలో తినాలి, ఉగాది రోజు ఏ దేవుణ్ణి పూజించాలి అనే వీడియోలో కూడా నేను చెప్తానండి ఈ నెక్స్ట్ వీడియోలో. అలాగే మీకు ఎప్పుడు దేవుని మందిరంతో పాటు దేవుని పూజ క్లీన్ చేసుకునేటువంటి ఈ బాక్సెస్ కూడా క్లీన్ చేసుకోవాలండి. మనం ఎప్పుడు హారతి మద్ద కర్పూరంతో ఇవ్వాలా, పచ్చ కర్పూరంతో ఇవ్వాలంటే అది వారి వారి స్తోమతను బట్టి ఉంటుంది. ముద్ద కర్పూరం అనేది కంటే పచ్చ కర్పూరం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. కానీ ముద్ద కర్పూరంతో కానీ పచ్చ కర్పూరంతో కానీ మంగళహారతి ఇస్తే చాలా మంచిది అంటారండి. అందుకు గాను ముద్ద కర్పూరం పచ్చ కర్పూరంతో ఇవ్వాలంటారండి. మీకు వీలయ్యి కుదిరినట్లుగా అయితేనే ముద్ద కర్పూరం పచ్చ కర్పూరంతోనే చేస్తూ చేయండి. లేకపోతే హారతి బిళ్ళలతో కూడా హారతిని ఇవ్వచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.